బీఆర్ఎస్ కథ ముగిసిందన్నారు ఎమ్మెల్సీ Balmoori Venkat. జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ కు ప్రజల నుంచి స్పందన కరువైందన్నారు. పెయిడ్ సర్వేలతో బోగస్ ప్రచారాలు చేస్తున్నారన్నారు. మళ్లీ బాపు రావాలి అంటున్నారు, మిగిలింది మళ్లీ దోచుకోవడానికా అని ప్రశ్నించారు Balmoori Venkat. ప్రతి డివిజన్లో తాము చేసిన అభివృద్ధి ప్రజల ముందు ఉంచుతున్నామన్నారు. ఇక బీఆర్ఎస్ ని మడత పెట్టే రోజులు దగ్గర పడ్డాయన్నారు Balmoori Venkat.
ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కథ ముగిసేసరికి, ప్రజల దగ్గరికి వెళ్ళి సరైన స్పందన రాకపోయేసరికి 10 ఏండ్లుగా అడ్డగోలుగా రాబందులు లెక్క దోచుకున్న సొమ్ముతోటి కొన్ని పేడు సంస్థలతోటి కొన్ని సర్వే ఏజెన్సీలకి లక్షలాది రూపాయలు వాళ్ళకి కట్టబెట్టి, ఏదైతే ప్రజల నాడి ఒక రకంగా ఉంటే ప్రజల్లో తిరుగుతుంటే స్పందన సరిగా వస్తలేదు, ప్రజలు మాకు ఓట్లేసే పరిస్థితి లేదని ఒక భయంతో అడ్డగోలుగా బోగస్ ప్రచారానికి ఈరోజు Kalvakuntla Taraka Rama Rao and team, the KD company team మొత్తం కూడా దిగి ఏదైతే ఉద్దేశపూర్వకంగా ఫేక్ సర్వేల్ని ప్రచారం చేస్తూ మేము గెలుస్తున్నాము మేము గెలుస్తున్నామని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. హరీష్ రావు ఇంట్లోనో, కేటీఆర్ ఇంట్లోనో, లేదా వాళ్ళ ఫార్మ్ హౌస్లోనో కూర్చొని వాళ్ళే ఇచ్చిన లెక్కల్ని తీసుకొని ఆ లెక్కలు పేపర్ల పైన రాసి ఈరోజు కొన్ని పేరు ఉన్న సంస్థలు, సర్వే సంస్థలు కూడా ఈ రకంగా ప్రవర్తించడము, ఈ రకంగా వ్యవహరించడం అనేది సరికాదు. KD and company, KTR and company, ఈ కేడీలు ఆ దోచుకున్న సొమ్ముని అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు ఆ సొమ్ముని ఏదైతే ప్రజలకి ఖర్చు పెట్టి గెలిచే ఒక ప్రయత్నము బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. ఈడ బీఆర్ఎస్ని గెలిపిస్తే మళ్ళీ మా బాపు మా నాయన ముఖ్యమంత్రి కావాలంటే ఈడ బీఆర్ఎస్ని గెలిపియాలి. ఈరోజు ప్రజా పరిపాలనలో మేము ప్రజలకి సంక్షేమాన్ని అందిస్తూ, మా గ్యారంటీల్ని అందిస్తూ, మేము డెవలప్మెంట్ పైన, అభివృద్ధి పైన మేము ప్రచారం చేస్తున్నాం. బోగస్ సంస్థలతోటి ఫేకు సర్వేలు నిర్వహించి అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టి ఆ ఎలక్షన్ని గెలిచే ప్రయత్నము ఈ బీజేపీ రిస్తదార్ సమితి అలియాస్ బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నిస్తుంది. నిజంగా బీఆర్ఎస్ పార్టీ నిజంగా చిత్తశుద్ధి ఉంటే 10 ఏండ్లలో కేటీఆర్ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎంత డెవలప్మెంట్ చేసిండు, ఎన్ని నిధులు కేటాయించిండు, ఆ అంశం పైన చర్చ పెట్టే దమ్ము కానీ, ఆ అంశాన్ని గురించి మాట్లాడే ధైర్యం కానీ ఈరోజు అటు వరకు కూడా కల్వకుంట్ల తారక రామారావు గారికి ఎక్కడ కూడా నేను గమనించలే. అక్కడ కూడా.